హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో చెప్పు, సీరియస్గా అడుగుతున్నాను. మా ఇంట్లో నా పెళ్లి ప్రయత్నాలు సీరియస్గా జరుగుతున్నాయి. వాళ్ళకి నచ్చ చెప్పేసరికి నాకు తల ప్రాణం తోకకొస్తుంది అని అన్నాడు తేజ. నీకు తోక కూడా ఉందా అని పెదాల మధ్య నవ్వు బిగపట్టి అంది శరణ్య. జోక్స్ తర్వాత, ముందు ఆన్సర్ చెయ్యి అన్నాడు. ఇప్పుడు పెళ్ళేంటి? నువ్వంటే గోల్డెన్ స్పూన్లో పుట్టావు, నేనలా కాదు. మొన్ననేగా గ్రూప్స్ రాశాను, రిజల్ట్స్ రావాలి, నాకు పోస్టింగ్ రావాలి, నేను సెటిల్ అవ్వాలి అంది శరణ్య. అబ్బా, అవన్నీ అవుతాయిలే, ముందు నీ మెల్లో మూడు ముళ్ళు వేసి నిన్ను ఆ ఫ్లాట్ నుంచి నా దగ్గరకు తెచ్చుకోవాలి అన్నాడు తేజ. అయినా నీకు బోలెడు మంది అభిమానులు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఎవరినో ఒకరిని చూసుకో, నేనెందుకు కినుకగా అంది శరణ్య. ఎందుకంటే నీకు నా మీద, నాకు నీ మీద అంతులేని అభిమానం, ప్రేమ ఉన్నాయి కాబట్టి మనం ఒకరికొకరు సూట్ అవుతాము కాబట్టి. ఆహా, ఆ విషయం నువ్వెలా చెప్పగలవు? రెండు అరచేతుల్లో గడ్డం ఆనించి మోచేతులు టేబుల్ మీద పెట్టి ఆమె కళ్ళల్లోకి చూస్తూ మెత్తని స్వరంతో మత్తుగా అన్నాడు. నీ కళ్ళు చెబుతున్నాయి. శరణ్య కళ్ళు వాలిపోయాయి. చెక్కిళ్ల మీద పరుచుకున్న ఎరుపు రంగు నది అలల మీదికి ప్రసరిస్తున్నట్లు అనిపించింది తేజాకి. ఎందుకు శరణ్య అంత ప్రేమ ఉంచుకొని అలా గుండెల్లో దాచుకుంటావు అన్నాడు మార్దవంగా. శరణ్య మాట్లాడలేదు, తల ఎత్తలేదు. ఏయ్, నీకుడు సిగ్గా? పిజ్జా చేతిలోకి తీసుకొని ఓరగా తల వంచి ఆమె వైపు చూస్తూ అన్నాడు తేజ. శరణ్య తలెత్తింది. చెక్కిళ్ల మీద ఎరుపు మెరుపు కళ్ళల్లోకి పాకినట్టు కళ్ళు వెలిగిపోతున్నాయి. నెమ్మదిగా అంది, తేజ, నీకన్నా మంచివాడు, సంస్కారవంతుడు, నన్ను ప్రేమించేవాడు నాకు భర్తగా దొరుకుతాడని అనుకోను. కానీ ఆర్థికంగా మీ స్థాయికి మేము సరిపోము. స్నేహానికి అడ్డురాని అంతస్తులు ఖచ్చితంగా పెళ్ళికి వస్తాయి. మా వాళ్ళని నేను ఒప్పించగలనని నాకు నమ్మకం. మీ వాళ్ళని ఒప్పించగలననే నమ్మకం నీకుందా అన్నాడు అంది శరణ్య. మా వాళ్ళు కాదంటే కదా ఒప్పించే అవసరం, అలాంటి ఇబ్బందులు ఉండవు. నువ్వు ఓకే అను చాలు, మిగతా విషయాలు నేను చూసుకుంటా అన్నాడు తేజ. అతని వైపు విస్మయంగా చూసింది. ఎంత నమ్మకం నీ మీద నీకు! మన మీద మనకు నమ్మకం లేకపోతే జీవితంలో ఎదగడం చాలా కష్టం శరణ్య. ఆ నమ్మకం ఒక్కటి చాలు మనిషిని అంతరిక్షానికి చేర్చడానికి. శరణ్యకి మొదటిసారి తేజ మాటల్లో పరిణితి కనిపించింది. తేజ అల్లరివాడే కాదు, అన్నీ తెలిసినవాడు, మానసికంగా ఎంతో ఎదిగినవాడు, అల్లరిగా మాట్లాడినా చిల్లరవాడు కాదు. ఇతని కన్నా ఇకపై నుంచి అమరేంద్రుడు దిగివచ్చినా తను సుఖంగా ఉండలేదు. కానీ ఏంటి ఆలోచిస్తున్నావు? అడిగాడు తేజ. నీ మీద ప్రేమతో వాత్సల్యంతో మీ వాళ్ళు ఒప్పుకున్నా పెళ్ళి అయ్యాక నన్ను. ఆమె మాటలకి మధ్యలో అడ్డు వస్తూ అన్నాడు. టీవీ సీరియల్లో చూపించినట్టు నిన్ను టార్చర్ పెట్టడం, నీ మీద హత్య ప్రయత్నం చేయడం లాంటివి చేస్తారని భయమా? అన్నాడు తేజ. పక్కున నవ్వింది శరణ్య. హమ్మయ్యా నవ్వావా, thanks, ice cream తెస్తాను, లేటెస్ట్ సెలబ్రేట్ అంటూ లేచి వేగంగా ఐస్ క్రీం పార్లర్ వైపు వెళ్ళాడు. అతని హుషారు ఉత్సాహం చూసి కొన్ని అలలు తన హృదయాన్ని స్పృశించినట్టు అనుభూతి చెందింది శరణ్య. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన ఆడపిల్ల తను. కోటీశ్వరుడు ఏకైక కుమారుడు తేజ. అంతేకాదు అతనికి మీడియా అంటే ఇష్టం. ఇప్పుడు షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఈ విజయ పరంపర ఇచ్చే ఉత్సాహంతో ఫీచర్ ఫిలిం వైపు ఆకర్షించబడి ఆ వైపు వెళ్తే ఆ ప్రపంచమే వేరు. ప్రాక్టికల్గా బతికే తనకి మెరుపుల తలుకుల ఆ పాల్ప ప్రపంచంలో ఏమాత్రం పొసగదు. ఇవాళ ఉన్న ప్రేమ అనురాగం కొంతకాలం తర్వాత కూడా ఇలాగే ఉంటాయని నమ్మకమేంటి? సినిమా ప్రపంచంలో ఏర్పడే ఆకర్షణలు ప్రలోభాలకు తేజ కూడా లొంగిపోతే? హలో తేజ పిలుపుతో ఉలిక్కిపడింది. ఏంటి అప్పుడే డ్రీమ్స్లోకి వెళ్ళిపోయావా? ఐస్ క్రీమ్ టేబుల్ మీద పెట్టి కుర్చీలో కూర్చుంటూ అడిగాడు. నవ్వింది శరణ్య. నాకు చెప్పవా ఏం డ్రీమ్స్ ప్లీజ్? మొహం అమాయకంగా పెట్టి అతను అలా అడుగుతుంటే ఇప్పటిదాకా తను ఆలోచించిన విషయం చెబితే ఎలా ఫీల్ అవుతాడు కదా అనిపించింది శరణ్యకి. ఏం లేదు అంది నవ్వి. కాదు, ఏదో ఆలోచిస్తున్నావు చెప్పు అన్నాడు తేజ. చెబితే ఏమనుకోవుగా అంది శరణ్య. చెప్పు తల్లి, అనుకోను. శరణ్య చూపు తిప్పుకొని అలల మీద పడుతున్న కాంతి కిరణాలు చూస్తూ అంది. నువ్వు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నావు? తేజ ఆ ప్రశ్నకి ఆమె వైపు తదేకంగా చూసి సన్నగా నవ్వాడు. గాలికి తిరగాలని అనుకుంటున్నాను. Thanks, ముందే చెప్పావన్నమాట. అయితే వెంటనే మన పెళ్లి సంగతి మర్చిపో అంది శరణ్య. తేజ కొంచెం ముందుకు వంగి కుడిచేయి చాచి టేబుల్ మీద ఉన్న ఆమె కుడిచేయి పట్టుకున్నాడు. ఏయ్ ఏంటి అని కొంచెం తడబడుతూ అంది శరణ్య. ఏం లేదు, కంగారు పడకు. నీ అనుమాన నివృత్తి చేయడం కోసం నా బాధ్యత కదా అని చెప్తున్నా. నువ్వు ఏం చేయమంటే అదే చేస్తా, సరేనా? ప్రమాణం చేస్తున్నంత దృఢంగా అన్నాడు తేజ. ఆ మాటలు సూటిగా ఆమె హృదయానికి తాకినట్టుగా అయ్యి అతని చేయి అప్రయత్నంగానే గట్టిగా నొక్కింది. అలా నొక్కడంలో తన అంగీకారం మనస్ఫూర్తిగా తెలియజేసినట్టు అనిపించింది తేజకి. అలాగే ఆమెకి కూడా తేజ అలా చేతి మీద చేయి వేసి చెబుతుంటే మనసా వాచా కర్మనా తనని అప్పటికప్పుడు విశాలంగా పరుచుకున్న ఆ నది సాక్షిగా, నది మధ్య అభయం ఇస్తున్నట్టు నిలబడిన బుద్ధుని సాక్షిగా, పైన తారలతో తలతలలాడుతున్న నింగి సాక్షిగా అతని జీవితంలోకి నడిపిస్తున్నట్టు అనిపించింది. స్పూన్తో తన నోటి దగ్గరికి తెచ్చిన అతని చేతిలోని ఐస్ క్రీం పెదాలతో సున్నితంగా అందుకుంది. అప్పటి వరకు ఎక్కడ దాచుకున్నావో దశమి చంద్రుడు నిండుగా నవ్వుతూ దర్శనమిచ్చాడు. ఇప్పటి వరకు ఎక్కడ ఉండి మన మాటలు విన్నాడో ఈయన అన్నాడు తేజ. ఐస్ క్రీం తినడం పూర్తి చేసి బ్యాగ్ తీసుకుని లేస్తూ, పద ఎక్కడెక్కడ తిరిగి వచ్చాడో ఆనవాలు వెతుకుదాం అంది శరణ్య. మనం వెతకడం దేనికి, ఏ తారని అడిగినా చెబుతుంది అన్నాడు తేజ. నవ్వి, రా అలా ఈ రోడ్డు చివరి వరకు అలా నడుచుకుంటూ వెళ్దాం, చాలా హాయిగా ఉంది అంది. పద, రోడ్డు చివరికేం కర్మ, ఈ ప్రపంచం అంచుల దాకా రమ్మన్నా వస్తాను అన్నాడు తేజ. అతని చేతి మీద గిల్లింది శరణ్య. ఇదండి ఈరోజు ఎపిసోడ్. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.